పెరిగిన బస్ ఛార్జీలను నిరసిస్తూ మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు మల్కాజిగిరి చౌరస్తాలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి బస్సులో ప్రయాణం చేస్తూ ప్రయాణికుల సమస్యలు, పెరిగిన ఛార్జీలపై వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. బస్ ఛార్జీలు పెరగడం వల్ల మధ్యతరగతి ప్రజలపై ఆర్థిక భారం తీవ్రంగా పడుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే పెంచిన బస్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసిన ఆయన, లేని పక్షంలో రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
పెంచిన బస్ ఛార్జీలని వెంటనే విత్డ్రా చేసుకోవాలని గవర్నమెంట్ కి వినతి ఇస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరికి ఈ పెంచిన ఛార్జీల వల్ల అధిక భారం ఏర్పడుతుందనేసి ఇవాళ ఇక్కడ ఉన్న ప్రజలందరూ చెప్తున్నారు. ఇవాళ ఒక ఎంప్లాయీని, ఒక స్టూడెంట్ ని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు రోజు అంటే ఒక 25 రోజులు ప్రతిరోజు వాళ్ళ గమ్యస్థానాన్ని చేరాలంటే ఒక 10 రూపాయలు ప్రతిరోజు అధికంగా చెల్లించాల్సిన అవసరం ఏర్పడుతుంది ఒక ట్రిప్ కి. అంటే 250 రూపాయలు ఒక దిక్కు పోనీకి, ఇంకో 250 రూపాయలు మళ్ళీ ఇంటికి రావడానికి, వాళ్ళకంటే నెలకు 500 రూపాయలు వాళ్ళకి అధిక భారం పడుతుంది. కాబట్టి వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇంకోటి, ఒక సైడు మహిళలకు ఇచ్చిండ్రు సంతోషం, బట్ అక్కడ ఇచ్చినట్టే ఇచ్చి వీళ్ళపైన భారం మోపడం ఇది నిజంగా మంచి పద్ధతి కాదు. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. ఇదే విధంగా ఇవాళ ఒక ఈవీ ట్రాన్స్పోర్ట్ బస్సెస్ ని ప్రైవేట్ పరం చేస్తూ ప్రైవేట్ వాళ్ళకు లబ్ధి చేకూరేలా ఈ రేట్లను పెంచి ఈ విధంగా చేయడం కూడా మంచి పని కాదు. ఇదే దాన్ని మన కార్పొరేషన్ ఎందుకు నడపొద్దు? నేను కోరుతున్నాను, ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క బాధని ప్రతి ఒక్కరు, ఇవాళ ప్రతి పబ్లిక్ ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళ బాధని అర్థం చేసుకొని వెంటనే ఈ పెంచిన ఛార్జీలని ఉపసంహరించాలని కోరుతున్నాం. లేదంటే మా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేస్తాం.